ఇప్పుడు మనం మకర రాశి గురించి తెలుసుకుందామండి. మకర రాశి వాళ్ళకి ఈ నెల మొత్తం కూడా చాలా చాలా బాగుంది. అంటే చాలా బాగుందంటే అర్థం ఏంటంటే మీకున్న ప్లానెటరీ పొజిషన్ వల్ల మీకు మంచిగా జరుగుతుంది తప్ప చెడు జరగడానికి అవకాశాలు తక్కువ ఉంటాయి. ఫస్ట్ పాయింట్ అంటే మీ రాశ్యాధిపతి యాక్చువల్గా మీకు ఎలక్షన్ ప్రభావం ఉంది కదా అని మీకు తెలిసిన విషయమే. సో శని కుంభరాశిలో ఉండడం వల్ల అంత మంచి ఫలితాలు ఇవ్వడండి. మిమ్మల్ని చూడాలని, మీ మాట వినాలని చాలామంది అనుకుంటారు అనుకుంటూ ఉంటారు. మీ భార్యాభర్తల విషయంలోనూ మీ ఫ్రెండ్ సర్కిల్ విషయంలోనూ మనస్పర్ధలు, మాట పట్టింపు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా థర్డ్ భావంలో, మీ మూడో భావంలో మీకు పర్ఫెక్ట్గా ఏమైనా రాహు ఉన్నాడు కదండి, మంచి మంచి ఫలితాలు ఇస్తాడు. శుభవార్తలు వింటారు, దగ్గర పెద్ద ప్రయాణాలు చేస్తారు, మీ తోబుట్టువులు చెల్లెళ్ళని కలుస్తుంటారు, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెంచుకుంటారు, మీ ఆలోచన కొత్త కొత్త ఆలోచనల్ని ఆచరణ రూపంలో పెట్టేస్తారండి. మీరు చక్కగా బ్రహ్మాండంగా ఉంటారు. అయినా మీ ఫోర్త్ భావాన్ని శని చూస్తున్నాడు కాబట్టి విద్యలో ఆటంకాలు కలగవచ్చు. అంతే మీ మదర్ గారి ఆరోగ్య పరిస్థితి కూడా కొంచెం ఇబ్బంది పడతారండి. ఏదైనా మెడిసిన్స్ వాడితే సరిపోతుంది. ఇంక అద్భుతం ఏంటి తెలుసా మీకు, రాజకీయ రంగంలో బాగా డెవలప్ అవడానికి గురుడు కుజుడు మీకు పంచమంలో ఉన్నారు, పర్ఫెక్ట్గా బాగున్నారు. అంటే ఏంటంటే కుజగురుడు గురుమంగళ యోగం అంటాం కదా, ఆ మంగళ యోగంలో ఉన్నారు. అంటే ఏంటి, రాజకీయ రంగంలో మీకు బాగా రాణిస్తారండి ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ అంటే మీకు పుత్ర సంతాన యోగమే కలుగుతుంది కుజగురుల వలన. అలాగే స్పోర్ట్స్ బాగా మీకు ఉన్నతమైన ఫలితాలు వస్తాయి, ప్రైజెస్ కూడా కొడతారు, గౌరవ గౌరవ మర్యాదలు దక్కుతాయి, ఫైనాన్షియల్ స్టేటస్ కూడా పెరిగిపోతుంది. అలాగే నాలుగో పాయింట్ ఏంటంటే ముఖ్యంగా సినిమా రంగం. సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి చాలా చక్కటి అనుభవం ఉంటుందండి, చక్కగా డెవలప్ అవుతారు, అనుభవవంతులుగా తయారవుతారు. అలాగే నాటక రంగము, సినిమా రంగము, టెలివిజన్ రంగం ఉంటాం కదా, సంగీత సాహిత్య నృత్య కళాకారులు కూడా చాలా బాగుంటుందండి. ముఖ్యంగా సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి మంచి పట్టు ఉంటుంది, బాగా విజయం సాధిస్తారు, డౌటే లేదు. పంచమ స్టాక్ అండ్ షేర్స్ స్పెక్యులేషన్ వాళ్ళకు కూడా మంచి ఫలితాలు వస్తాయనడంలో ఏమాత్రం సందేహం లేదు, ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే సప్తమ స్థానంలో ఇరవై ఏడో తారీఖు నుంచి కుజుడు వస్తాడండి. కుజుడు అంత మంచివాడు కాదని చెప్తాం మనం, అంటే కొన్ని వివాహ వ్యవస్థలో చిన్న చిన్న ఇబ్బంది కలిగిస్తుంటాడు. ఏవైనా అష్టమ స్థానంలో రవిబుధులు, రవిబుధులు మీకు మంచి అదృష్టం ఏంటంటే రవిబుధులు ఉన్నారంటే ఫారిన్ ట్రిప్స్ వేస్తారు, తలవంతరంకి వచ్చే ధనయోగం ఉంటుంది మీకు. అలాగే ఆయుర్దాయం పెరుగుతుంది. ఆయుర్దాయం పెరగడం అంటే జనరల్గా లగ్న ప్రకారం చూసుకోవాలంటే ఆయుర్దాయం బాగుంటుంది. గవర్నమెంట్ సంబంధించిన వృత్తుల ద్వారా అయితే వ్యాపారాల ద్వారా ధన సంపాదన కలగడానికే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అష్టమ స్థానం కదా, మీకు చాలా బాగుంటుంది. ఈ గ్యాంబ్లింగ్ అని స్టాంపింగ్ ఇవన్నీ చిన్న చిన్న మంచి స్పెక్యులేషన్ అన్నీ కలిసి వస్తాయి. భాగ్యస్థానంలో అంటే మీకు ఏంటంటే జనరల్గా మీకు మీ మకర రాశి వాళ్ళకి భాగ్యస్థానం, సారీ అష్టమ స్థానంలో అష్టమ స్థానంలో మీకు ఇందాక సప్తమ స్థానం అన్నాను కుజుడు, సారీ ఆరో భావంలో కుజుడు అండి మంచి చేస్తాడు. సప్తమ స్థానంలో రవిబుధులు ఉన్నారు. ఇందాక చెప్పిందంటే కొంచెం ఇబ్బంది కలిగిస్తుంటాడు, వ్యాపార మూలంగా ధనయోగం కలిగిస్తుంటాడు రవి బుధులు సప్తమ స్థానం. ఇప్పుడు ఇంకా చెప్పింది అష్టమ స్థానం ఇప్పుడు వస్తుందండి. సింహరాశిలో అష్టమ స్థానంలో రవి బుధ శుక్రులు ఉన్నారు. అంటే ఏంటంటే తలవంతలంపుగా వచ్చే ధనయోగం ఉంటుంది మీకు. కుజు దృష్టి కూడా ఉంది కాబట్టి, శుక్రుడు ఎక్కడ ఉన్నాడు కాబట్టి కొద్దిగా మీ ఆలోచనలు డైవర్ట్ అయిపోతుంటాయి, చెడు వైపు వెళ్ళడానికి అవకాశం ఉండే ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ఫైనాన్స్ సంబంధించిన వృత్తుల్లో మీరు బాగా రాణించడానికే అవకాశం ఉంది. రవి బుధులు కాంబినేషన్ వల్ల డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, కుజగులు కాంబినేషన్ వల్ల లాయర్సు, అలాగే ప్లీడర్సు అంటే సరే వాళ్ళకి లా తర్వాత ఏమో రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా బాగుంటుంది. నైన్త్ భావంలో శుక్రుడితో కలిసిన కేతుతో మంచివాడు కాదు, శుక్రుడు నీచ స్థితిలో ఉన్నాడు, ఇరవై ఐదు తారీఖు చూస్తున్నాడు. సో గురు దృష్టి ఉంది. అంటే పుణ్యక్షేత్ర దర్శనాలు, నది స్నానాలు, గంగా స్నానాలు, కురుక్షేత్రం అంటే దర్శ కురుక్షేత్ర దర్శనాలు, మంచి మంచి శుభకార్యాలు చేసుకోవడము, విదేశ పర్యటన, హైయర్ ఎడ్యుకేషన్ కోసం మీరు చేస్తున్న వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు చాలా బాగా డెవలప్ అవుతాయండి. భాగ్యస్థానంలో శుక్రుడు ఉన్నాడు కదా, అలాగే మంచి మంచి వ్యాపారాల అభివృద్ధి చాలా బాగుంటుంది. మీ ఏ వ్యాపారం చేసినా ఆ వ్యాపారంలో డెవలప్మెంట్స్ ఉంటాయి. టెన్త్ భావాధిపతి నీచలోకి వెళ్ళిపోతున్నాడు, కానీ గురుదృష్టి ఉంది కాబట్టి మీకు ఉద్యోగ భద్రత ఉంటుంది. కానీ మీరు కష్టపడి పనిచేయాలండి. ఎందుకంటే మీ పై బాసులు, మీ పక్కన ఉన్న వాళ్ళు కూడా మీకు కొద్దిగా ప్రాబ్లం అవ్వచ్చు. వాళ్ళని సాటిస్ఫై చేస్తూ కష్టపడి పనిచేయండి, ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు, అందులో డౌటే లేదు. పదకొండవ భావాన్ని కూడా గురుడు చూస్తున్నాడు, శని చూస్తున్నాడు. అంటే మీ తోబుట్టువులు అంటే అన్నయ్య కానీ అక్కయ్య కానీ వాళ్ళకి బాగుంటుంది. మీ మనీ కూడా ఖచ్చితంగా మీరు చేస్తున్న వ్యాపారాల ద్వారా డెవలప్మెంట్స్ ఉంటాయి, అందులో సందేహం లేదు. సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, సిమెంట్ పరిశ్రమలో ఉన్న వాళ్ళకి, హార్డ్వేర్ సాఫ్ట్వేర్ అంటే సరే కంప్యూటర్స్ వాటిలో ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా కోల్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి ఫలితాలు వస్తాయండి. ముఖ్యంగా మీరు పూజించవలసింది అమ్మవారు, లక్ష్మీ అమ్మవారిని పూజిస్తే మీ ఇంట్లో స్థిర లక్ష్మి ఉంటుందండి. అమ్మవారికి కలువ పువ్వులు అంటే ఇష్టం కదా, కలువ పువ్వులతోటి మీకు తెలియదే ఉందండి, అమ్మవారికి పూజ చేస్తారు కదా శుక్రవారం, చేస్తే స్థిర స్థిర లక్ష్మి మీ ఇంట్లో ఉండడానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, ఉంటుంది కూడా ఆవిడ మీ ఇంట్లో.